ఫేమస్ అంటే అండి, భారత రాష్ట్రపతి చేత బెస్ట్ డాక్టర్ని అవార్డు పొందేటువంటి డాక్టర్ గారు ఆ డాక్టర్ గారు. భారతదేశంలోనే గొప్ప డాక్టర్ గారని రాష్ట్రపతి గారి చేత అవార్డు పొందినటువంటి డాక్టర్ గారు. అలాంటి ఆయన దగ్గర తీసుకెళ్లారు నన్ను. తీసుకెళ్తే ఆయన హాస్పిటల్లో పది రోజులు పెట్టారు. ఆ పది రోజులు కూడా రకరకాలైన టెస్టులు చేయించారండి. ఎన్నో టెస్టులు. నేను అనుకుంటున్నాను, ఈ డాక్టర్ గారు ఈ టెస్టులు రాశారు కదా, నేను బాగైపోతానేమో, ఆ జబ్బు ఏదో తెలిసిందేమో అనుకుంటుంటే పది రోజులు అయిపోయిన తర్వాత ఆ డాక్టర్ గారు మా బావగారితో చెప్పారంటే, పాస్టమ్ గారు వాళ్ళ అన్నయ్య గారు మార్టిన్ హెన్రీ గారని హైదరాబాద్లో ఉంటారు. ఆయన పిలిచి, ఇంకా లాభం లేదు, ఇది ఎవరో పది లక్షల్లో ఒకడికి వస్తుంది ఇలాంటి వ్యాధి, బొడ్డు దగ్గర నుంచి కిందకే కాదు పైకి కూడా వచ్చేస్తుంది, నోటి మాట, కంటి చూపు, వినికిడి ఇవన్నీ కూడా తగ్గిపోతాయి, నాలుగు నెలల్లో ఇతను ఇంక చనిపోతాడు, ఇంక ఇతను బ్రతకడానికి అవకాశం లేదని చెప్పి ఆ డాక్టర్ గారు చెప్పారంటండి. ఆ టెస్ట్లో రిపోర్ట్లు అన్నీ పట్టుకుని ఈ డాక్టర్ గారు ఇలా చెప్పారు, సరే వేరే డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామని వేరే వేరే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళా తీసుకెళ్లారు ఆ రిపోర్ట్స్. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ చూపించినా సరే మనిషి బ్రతికే అవకాశం లేదని చెప్పారు. ఢిల్లీలో మా బంధువులు ఉన్నారండి, అక్కడ పెద్ద హాస్పిటల్లో పనిచేస్తున్నారు వాళ్ళు. అక్కడికి రిపోర్ట్స్ అన్నీ కూడా పంపించారు. ఒకవేళ ఢిల్లీలో డాక్టర్లు ఏమైనా బాగు చేయగలరేమో అని చెప్పి రిపోర్ట్లు అక్కడికి పంపిస్తే ఆ డాక్టర్ గారు అవన్నీ పరిశీలన చేసి ఇంత దూరం తీసుకురావడం అనవసరం, కొద్ది దినాల్లోనే అతను చనిపోతాడని చెప్పేసి చెప్పేశారు. ఇదండి నా పరిస్థితి. ఓ ముప్పై సంవత్సరాల క్రితం నా పరిస్థితి ఇది. హైదరాబాద్ నుంచి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేసారు. ఇక్కడే కోయిట కోయిట గంగమ్మ గారి ఇంట్లో ఉండేవాళ్ళం. నేను ఇంకా మంచం మీద పడున్నాను, కదలలేను. ఈ పక్కకు నేను తిరగాలంటే నా భార్య వచ్చి తిప్పాలి, లేకపోతే మా అమ్మగారు మా డాడీ గారు నన్ను మెదిపితే మెది మెదిలేవాడిని. కానీ ఈ ఈ బొడ్డు దగ్గర నుంచి కిందకి ఇంకేమీ స్పర్శ అది ఏమీ లేదు. మా బంధువుల్లో కొంతమంది చెప్పారు, ఇంగ్లీష్ మందులు మందుల్లో ఇంగ్లీష్ వైద్యంలో ఇంత మంచి వైద్యం ఉండదు, ఆయుర్వేదిక్ అయితే బాగా పనిచేస్తుందని చెప్పి రాజమండ్రి తీసుకెళ్లారు. రాజమండ్రిలో కుమారి టాకీస్ ఎదురుకుండా ఒక ఫేమస్ ఆర్యో ఆయుర్వేదిక్ డాక్టర్ గారు ఉన్నారు. ఆయన దగ్గరికి తీసుకెళ్లారు. ఆయన చూసి ఆయన ట్రీట్మెంట్ ఇచ్చారు, కానీ ఏమీ కూడా తగ్గలేదు. జబ్బు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు పెరిగిపోయిందండి, బొడ్డు దగ్గర నుంచి పై వరకు తిరిగిపోయింది. ఈ తల ఒకటే మెదులుతుంది, ఈ చేతులు మెదులుతున్నాయి. ఇక్కడ చెయ్యేసినా సరే ఎవరైనా చెయ్యేస్తే తెలియట్లేదు, స్పర్శ లేదు, తినడానికి ఆహారం వెళ్ళేది కాదు, ద్రవ పదార్థాలే పట్టిస్తూ ఉండేవారు నాకు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ నేను చెప్పే సాక్ష్యం మీరు నమ్మకపోతే మీరు పిట గంగమ్మ గారు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ వారి దగ్గరికి వెళ్తే వారు మీకు చెప్తారు ఈ సాక్ష్యం అంతా. వాళ్ళ ఇంట్లో నేను ఉన్నాను కనుక నా పరిస్థితులన్నీ కూడా వారికి తెలుసును. ఇంకెక్కడికైనా హాస్పిటల్ తీసుకెళ్లాలంటే ఇద్దరు ముగ్గురు నన్ను నన్ను కారులో ట్యాక్సీలో పడుకోబెట్టి తీసుకుని వెళ్తూ ఉండేవారు డాక్టర్ల దగ్గరికి.
ఆయుర్వేదిక్ మందులు పనిచేయలేకపోయినాయి, లాభం లేదని చెప్పారు డాక్టర్ గారు. హోమియోపతి ప్రారంభించారు. హోమియోపతి డాక్టర్ గారు నా మీద ఐదు పరీక్షలు చేశారు. ఐదు రకాలైన ఇంజక్షన్లు ఇచ్చారు. ఆ ఇంజక్షన్ ఇచ్చినప్పుడు ఏదో ఒక చలనం కలగాలటండి, ఏమీ చలనం కలగలేదు. ఆ డాక్టర్ గారు అన్నారు మా అమ్మగారితో మా డాడీ గారితో, అమ్మ ఈ వాతాలకు వచ్చినటువంటి జబ్బుల్లో నేను లక్ష కేసులు చూశాను, కానీ మీ అబ్బాయికి వచ్చినటువంటి ఈ వ్యాధి మట్టుకు మీ తగ్గే అవకాశం లేదు అని చెప్పి నా నా ఎదురుగుండానే నా తల్లిదండ్రులకి చెప్పారండి. ఇది పరిస్థితి. ఇలాంటి పరిస్థితిలో అనేక మంది పరిశుద్ధులు, సేవకులు, విశ్వాసులు నా కొరకు ప్రార్థన చేస్తున్నారు. నాకు ఒక ఉత్తరం వచ్చింది. మార్టిన్ హెన్రీ గారే హైదరాబాద్ నుంచి ఉత్తరం రాశారు. ఉత్తరం రాసి, బాబు ఎవరు ప్రార్థన చేసినా నువ్వు బాగవవు, నువ్వు ప్రార్థన చేసుకుంటే, నువ్వు నీ జీవితాన్ని సరి చేసుకుని నువ్వు నువ్వు ప్రార్థన చేసుకుంటే తప్పకుండా చనిపోయిన లాజరుని లేపిన దేవుడు ఈ రోజు కూడా సజీవుడు, ఆయన తప్పకుండా నిన్ను లేపుతాడని చెప్పి ఆ ఉత్తరం చివరిన ఒక వచనం రాశారు. నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన యాభై వచనం. దయచేసి ఎవరైనా చదవండి. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించున్నది. ప్రియులారా, ఆ మాట నన్ను హత్తుకుందండి. ఉత్తరంలో ఏముందో అంతా మర్చిపోయాను, కానీ ఆ మాట నన్ను పట్టుకుంది. ప్రభు ఒక్క మాట సెలవిస్తే నేను బాగవుతానంట అని చెప్పి నా తల్లిదండ్రులతో చెప్పాను. ఏడు రోజులు నాకు ఇంకేం ద్రవ పదార్థాలు ఇవ్వకండి. నా భార్యకి నా తల్లిదండ్రులకి చెప్పాను, లేదు బాబు నీ కొరకు అందరూ ప్రార్థన చేస్తున్నావు, నువ్వు ద్రవ పదార్థం అన్నా తీసుకోకపోతే ఎలాగా, ఇప్పటికే ఎముకలు గూడులా అయిపోయావు, వద్దొద్దు అన్నారు. కానీ లేదు నన్ను వదిలేయండి, ఒక ఏడు రోజులు నన్ను వదిలేసేయండి అని చెప్పి ఆ ఏడు రోజులు ఏడుస్తూ ప్రభు సన్నిధిలో నా పాపాలు ఒప్పుకుంటూ క్షమించమని అడిగి, ప్రభువా ఒకవేళ నువ్వు నన్ను బాగు చేస్తే గనక, ఈ మరణ పడక నుంచి నన్ను పైకి లేపితే గనక నేను చేసే ఉద్యోగానికి రిజైన్ చేసి నేను తప్పకుండా నీ సేవ చేసుకుంటాను నాయనా అని నేను ఒప్పుకున్నాను. ప్రైవేటు సంస్థలో పనిచేస్తూ ఉండేవాడిని అప్పుడు. ఆ రోజుల్లో కలెక్టర్ గారికి జీతం ఎంతో అంత జీతం వచ్చింది నాకు. ఆ రోజుల్లో పదివేలు అండి జీతం, ముప్పై సంవత్సరాల క్రితం సంగతి చెప్తున్నాను. అలాంటి పరిస్థితుల్లో నేను ఏమని చెప్పుకున్నాను, ప్రభువా నువ్వు నన్ను బాగు చేస్తే గనక నేను ఈ ఉద్యోగాన్ని రిజైన్ చేసి తప్పకుండా నీ సేవ చేసుకుంటాను ప్రభు అని నేను మొక్కుకోవడం జరిగింది. ప్రభు నన్ను దర్శించారండి. వారం రోజుల్లోనే నాకు ఒక దర్శనంలో గొప్ప దేవుడు నిన్ను బాగు చేస్తాడని దర్శనం నాకు చూపించారు. అట్ అదే విధంగా ప్రభు నన్ను ఆశ్చర్యకరంగా, అప్పటికే మందులన్నీ మానేసాం, ఇంగ్లీష్ మందులు మానేసాం, ఆయుర్వేదిక్ మానేసాం, హోమియోపతి మానేసాం, మానేసి మూడు నెలలు అయింది. అలాంటి సమయంలో మా ఇంట్లో కుటుంబ ప్రార్థన జరుగుతుంది. కుటుంబ ప్రార్థన జరుగుతుంటే నన్ను మంచం మించి కింద వేయమని అడిగాను. అడిగితే ముందు మా డాడీ గారు, మా పక్కనే ఉన్నావు కదా బాబు పర్వాలేదండి అన్న. నేను నవ్వే లేదండి, నన్ను కూడా చాప మీద వేయండి అని చెప్తే ఇద్దరు పట్టుకుని నన్ను చాప మీద పడుకోబెట్టారు. ఆ ప్రార్థన చేస్తున్నారు. కుటుంబ ప్రార్థనలో మా అమ్మగారు ప్రార్థన చేస్తున్నారు. ఎవరో స్వస్థత వరం కలిగిన వాళ్ళు ఎవరో కూడా లేరు మా దగ్గర. మామూలుగా ఎప్పుడు రోజు ఎలా చేస్తారో అలాగే ప్రార్థన చేసినప్పుడు నా కుడికాలు యొక్క బటన్ వేల్ని ఎవరో టచ్ చేసినట్టు అనిపించిందండి. మనకు కరెంట్ షాక్ కొడితే ఎలా ఇలా లాక్కుంటామో అలా కాలు మెదిలింది.
నేను ఆశ్చర్యపడి కాలు ఇలా మెదుపుతుంటే మెదులుతుంది. వెంటనే మా అమ్మగారికి, మా డాడీ గారికి, మా భార్యకి చూపించి కాలు మెదులుతుందంటే, బాబు మరలా మెదుపంటే ఇలా మెదుపుతుంటే మెదులుతుంది. ఎంత ఆశ్చర్యం అయిపోయిందో. పదిహేను రోజుల్లోకి నడుములోకి శక్తి వచ్చిందండి. ఇంకో పదిహేను రోజులకి గోడ పట్టుకుని నడ్డానికి ప్రభు శక్తి ఇచ్చారండి. ఇంకొక పదిహేను రోజులకి స్కూటర్ నడుపుకుంటూ దేవుని మందిరానికి వెళ్ళి ఆరాధించుకోవడానికి ప్రభు సహాయం చేశారు. దేవుని నామానికే స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, దేవాది దేవుడు ఎలాంటి దేవుడు అండి? స్వస్థపరిచేటటువంటి దేవుడు, స్వస్థపరిచే విషయంలో సాటి లేని దేవుడు. ఈ రాత్రి సమయంలో మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ వచ్చాం. సర్వోన్నతమైన స్థలములో నివసించేటటువంటి ఆ దేవుడు ఎలాంటి దేవుడు, సాటి లేని దేవుడు అని మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. పరిశుద్ధత విషయంలో సాటి లేని దేవుడు, రక్షించి ప్రేమించి రక్షించే విషయంలో సాటి లేని దేవుడు, ప్రార్థన ఆలకించే విషయంలో సాటి లేని దేవుడు, క్షమించే విషయంలో సాటి లేని దేవుడు. అంత మాత్రమే కాదు, స్వస్థపరిచి బాగు చేసే విషయంలో కూడా ఆయన సాటి లేనటువంటి దేవుడుగా ఉన్నందుకు దేవుని నామాన్ని స్తుతిస్తూ, మీరందరూ ఎవరో ఎవరైనా మీరు ఈ యేసు ప్రభు వారి గురించి వినకపోతే ఈ రోజైనా ఆయన మీరు నమ్ముకోండి. ఎలాంటి వారినైనా ఆయన రక్షిస్తారు, ఎలాంటి వ్యక్తినైనా రక్షిస్తారు. ఆయన బహు ప్రేమ కలిగిన దేవుడు, ఆయన మిమ్మల్ని విడిచిపెట్టడు. మీ మనసులో చిన్న ప్రార్థన చేసుకోండి చాలు. ప్రభువా నేను పాపిని, నన్ను రక్షించని ప్రార్థన చేసుకుంటే ప్రభు తప్పకుండా రక్షిస్తారు. ఆ భయంకరమైన నరకం నుండి విడిపించి మీకు మోక్షరాజ్యం దయచేస్తారు. ప్రభు ఈ కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.